హాయ్, హలో, నమస్తే. Navabhoomi యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఇక బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే, సర్పంచ్ ఎన్నికల మీద రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి రిజర్వేషన్ల మార్పు. ఇక 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే పోటీకి అనర్హులనే నిబంధన కూడా తొలగించింది. అయితే ఈ సర్పంచ్ ఎన్నికల రిజర్వేషన్లో మార్పులతో పాటు ఇక ఈ గతంలో 10 ఏళ్లకోసారి రిజర్వేషన్లు ఉండేవి, కానీ ఇక 5 ఏళ్లకొకసారి తప్పకుండా మార్చాలని నిర్ణయం తీసుకుంది. అలాగే సర్పంచ్, ఉప సర్పంచ్లను తొలగించేందుకు కలెక్టర్లకు ఫుల్ పవర్స్ ఇస్తున్నట్టుగా మరి రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇక జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల తర్వాతే మరి సర్పంచుల ఎన్నికలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక సంక్రాంతి తర్వాత పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. సర్పంచులు లేక గ్రామాలు బోసిపోయి ఏడాది అవుతుంది. స్పెషల్ ఆఫీసర్తో గ్రామాల్లో పాలన జరుగుతుంది. దీనివల్ల తొందరగా ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక సంక్రాంతి తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ జారీ కాబోతుంది. ఇక దానికోసం ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రణాళికను సిద్ధం చేస్తుంది. ఫిబ్రవరి పూర్తయ్యేసరికి సర్పంచ్ ఎన్నికలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే సర్పంచ్ల పాలన లేక ఏడాది అవుతుంది. దీనివల్ల గ్రామాల్లో కొన్ని బిల్లులు పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. వీటి వల్ల రాష్ట్రంలో తొందరగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని ప్లాన్ చేస్తుంది. ఇవి దీనికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ ఇచ్చాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే navabhoomi యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. Thank you.